ప్రత్యేకంగా విచ్చేసిన పైళ్ల శేఖర్ రెడ్డి గారికి మరియు మండల నాయకులు, జిట్ట బాలకృష్ణారెడ్డి అభిమానులు, ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబము సభ్యులకు అందరికీ నేను నా కృతజ్ఞత తెలుపుతూ, జిట్ట బాలకృష్ణారెడ్డి అన్న బర్త్డే ఇలా జరుపుకోవడము మనందరికీ చాలా బాధాకరము. ఎందుకంటే జిట్ట బాలకృష్ణారెడ్డి అన్న లేడు అనే అది ఊహించుకుంటేనే ఊహించుకోలేకపోతున్నాము. ఎందుకంటే కేసీఆర్కు ఎంతో అండదండగా ఉండి ఈ ఉద్యమాన్ని నడిపించిన వీరుడు, ధీరుడు జిట్ట బాలకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఈ తెలంగాణ సంస్కృతిని ఢిల్లీలో, ఢిల్లీ గల్లీలలో 10 రోజులు కార్యక్రమం పెట్టి ఆ రోజులలోనే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ తెలంగాణ గురించి, ఈ తెలంగాణ గడ్డ గురించి చెప్పిన వీరుడు, ధీరుడు జిట్ట బాలకృష్ణ అన్న. ఒక భువనగిరి గుట్టకు, గుట్ట అంటే నల్గొండ జిల్లా అంటే పోరాటాలకు స్ఫూర్తిదాయకము తెలియపరిచిన వీరుడు జిట్ట బాలకృష్ణారెడ్డి అన్న. ఆ రోజు కేసీఆర్కి ఎంతో అండదండగా ఉండి ఇప్పుడు ఎదిగిన లీడర్లందరికీ స్ఫూర్తిదాయకము జిట్ట బాలకృష్ణారెడ్డి గారు. ఈ జిట్ట బాలకృష్ణారెడ్డి అన్న చేసిన పోరాటాలు ఈ ఓన్లీ భువనగిరి కాన్స్టిట్యున్సీ కాదు, ఈ తెలంగాణ గురించి ఎంతో వీరంగా పోరంగా గుండె ధైర్యంతో కొట్లాడి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ టిఆర్ఎస్ పార్టీకి ఎంతో అండదండగా ఉండి కేసీఆర్ ఉద్యమానికి నీరు పోసిన, అమృతం పోసిన వీరుడు జిట్ట బాలకృష్ణారెడ్డి అన్న. కానీ అది ఏం జరిగిందో పైన భగవంతుని తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ అన్నకు ఆ నష్టం జరిగేది లేకుండే అది మనందరికీ చాలా బాధాకరం. మన ప్రజలు, తెలంగాణ ప్రజలు జిట్టన్న లేదంటే అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళ అభిమానులు ఎంతో బాధపడి, ఎంతో కష్టపడి ఇక్కడ ఉన్న మండల లీడర్లు అందరూ సహకరించి ఈ విగ్రహాన్ని, అది బీబీనగర్ మండలంలో ఆయన ఎక్కువ రోజులు గడిపిండు కాబట్టి ఆయన విగ్రహాన్ని మేము ఇక్కడ పెట్టుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిట్ట బాలకృష్ణారెడ్డి సభ్యులకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.